దుర్గాదేవిని ఆరాధిస్తే ఏం ఫలితాలు జరుగుతాయో అనేది తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని మొత్తం చూడండి. హైదరాబాదులోని విజయదుర్గా దేవాలయంలో ఈరోజు దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిచ్చింది మనకి. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. భవబంధాలలో చిక్కుకున్నటువంటి మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజించాలి. ఈరోజు అమ్మవారిని సశాస్త్రీయంగా పూజించడం వలన జాతకంలోని కుజ, రాహు, క్షీణ, నీచ, చంద్రదోషముల యొక్క తీవ్రత తగ్గుతుంది. తద్వారా ఆకస్మిక గండముల నుండి కూడా విముక్తి కలుగుతుంది. వైవాహిక సమస్యలు తొలగి కుటుంబంలో కలతలు తగ్గుతాయి. రాహుగ్రహం వల్ల ఏర్పడినటువంటి వ్యసనముల నుండి విముక్తి లభిస్తుంది. తీవ్రమైన మానసిక ఆందోళనతో బాధపడుట, డిప్రెషన్, భయము, ఉన్మాదం వంటి సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే వీటన్నింటికీ కారణం వారి వారి జాతకాల్లో ఉన్నటువంటి చంద్ర, కుజ, రాహు గ్రహాల ప్రభావమే. కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఈరోజు దుర్గాదేవిని సశాస్త్రీయంగా పూజించడం అత్యంత శ్రేష్టదాయకం. అంతేకాకుండా అనవసరంగా ధన వ్యయం తగ్గిపోతుంది. వివాహము ఆలస్యమయ్యి వివాహం కాకుండా ఉన్న వాళ్ళకి అలాంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి వివాహం కూడా జరుగుతుంది. రోజు శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల ఇవన్నీ ఫలితాలను మనమందరం కూడా పొందవచ్చు. లేదు ఇదంతా మేము చదవలేము, మాకు చదవడానికి కష్టంగా ఉంటుంది, నోరు తిరగదు అనుకున్నప్పుడు ఓం దుర్గాయై నమః అనుకున్నా సరిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూడగానే ఒక చిన్న లైక్ కొట్టేసి అలాగే మీరంటే ఇష్టపడే వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఓం దుర్గాయై నమః అంటూ కామెంట్ చేసి ఆ దుర్గామాత యొక్క కృపకు పాత్రులు కండి.